హాయ్ అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. సంక్రాంతికి పొంగల్ స్పెషల్ కదండి. పొంగల్ తయారు చేసుకోవడం సింపుల్గా ఏ విధంగా తయారు చేస్తారో స్టెప్ బై స్టెప్గా తయారు చేసి చూపిస్తాను. ఇది చక్కెర పొంగలి అంటాం కదండి మనం. చక్కెర పొంగలి రెస్టారెంట్లో ఏ విధంగా ఉంటుందో, మనకి గుళ్ళల్లో ప్రసాదంగా ఏ విధంగా పెడతారో కరెక్ట్గా మీకు కొలతలతో సహా చక్కగా చెప్తాను. ఒకదాని తర్వాత ఒకటి స్టెప్ బై స్టెప్గా చెప్తాను. వీడియోలోకి వెళ్ళిపోతే మనము పావు గ్లాసు పెసరపప్పు తీసుకోవాలండి. ఒక గ్లాసు మనము మెజరింగ్గా పెట్టుకుంటే అదే గ్లాస్తో అన్నీ చక్కగా వేసేసుకోవచ్చు. పావు గ్లాసు పెసరపప్పు చక్కగా వేయించుకోవాలండి. ఏమీ వేయక్కర్లేదు, నూనె కానీ నెయ్యి కానీ అలానే వేయించుకోవాలి. తర్వాత దోరగా వేగిన తర్వాత అదే గ్లాస్తో ఒక కప్పు ఒక గ్లాసు బియ్యం వేసుకోవాలండి. ఒక గ్లాసు బియ్యం వేసుకొని అది కూడా కొంచెం దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించేసుకొని చక్కగా రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. అది కూడా కొంచెం వేగితే మనకి స్మెల్ అనేది బాగా వస్తుందండి. పెసరపప్పు స్మెల్ వస్తుంది కదా, అప్పుడు చక్కగా ఆఫ్ చేసేసుకొని రెండుసార్లు శుభ్రంగా కడిగేసేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒకటికి మనకి రెండు గ్లాసులు అండి. ఒకటికి బియ్యానికి రెండు గ్లాసులు, పావు పావుకి అర గ్లాసు, అలాగా రెండున్నర గ్లాసులు మనము కొలతగా వేసుకోవాలి. కొలతగా వేసుకొని కొంచెం నెయ్యి వేసుకోవాలండి. దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని ఉడికించుకోవాలి. మనకి కుక్కర్లో అయితే కరెక్ట్గా మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఒక అర గ్లాసు వాటర్ తగ్గించుకోవాలి. కుక్కర్లో కూడా ఉడికించేసుకోవచ్చు. ఒక అర గ్లాసు వాటర్ తగ్గించుకుంటే పొడి పొడిలాడుతూ వస్తుంది. మనకి చక్కెర పొంగల్ అనేది పొడి పొడిలాడుతూనే బాగుంటుందండి. అది చక్కగా నెయ్యి వేస్తాం కాబట్టి అన్నము మె అతుక్కోకుండా చక్కగా బాగా వచ్చింది. చూసారా, మనకి పెసరపప్పు ఉడికిందా లేదా అనేది చూసుకుంటే పర్ఫెక్ట్గా ఉడికింది. అదిగోండి వీడియోలో చూపిస్తున్నాను కదా, అలాగా పర్ఫెక్ట్గా ఉడికింది. అలా ఉడికితే సరిపోతుంది, పర్ఫెక్ట్గా ఉడికినట్టు. తర్వాత మనము పంచదార కూడా గ్లాసు బియ్యం తీసుకున్నాం కదండి, గ్లాస్ బియ్యానికి పంచదార, ఒక వంద గ్రాములు బెల్లం. బెల్లం అనేది నేను పీసెస్గా వేసాను. ఎలాంటి బెల్లమైనా తురిమి తురిమి వేసేసుకోవచ్చు. నా దగ్గర చిన్న పీసెస్ ఉన్నాయి కాబట్టి ఆ బెల్లం వేసాను. మామూలుగా బెల్లం అయితే తురిమి వేసుకోండి, తొందరగా కరిగిపోతుంది. ఇదేమి పెద్ద పాకం ఏం రానవసరం లేదు, కరిగిపోతే అలాగా ఒక పొంగు వస్తే సరిపోతుంది. అలా పొంగు వచ్చింది, మనము చక్కగా దాంట్లో కలిపేసుకోవాలి.
వీడియో పూర్తిగా చూడండి. మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అదిగోండి, అలాగా మనం మొత్తము దాంట్లో పాకం అంతా స్ట్రెయిన్ చేసేసుకొని కలిపేసుకోవాలి. ఆ బెల్లం అనేది మనకి కలర్ కోసమే తప్పితే చక్కగా పంచదారతో అయినా చాలా బాగుంటుంది. బెల్లం వేయటం వల్ల అదొక రకమైన టేస్ట్ ఉంటుందండి. అందుకని కొంచెం బెల్లము ఎక్కువ పంచదార వేసుకోవాలి ఈ స్వీట్లో. ఉడిపి హోటల్స్లో అమ్మే విధంగా చక్కగా చక్కెర పొంగలి రెడీ అయిపోతుందండి. గుళ్ళల్లో ప్రసాదంగా పెట్టేటట్టు ఇలానే చేస్తారు వాళ్ళు. పంచదార ఎక్కువ, బెల్లము తక్కువ వేస్తారు, అందుకని ఆ టేస్ట్ వస్తుంది. మనము నెయ్యి కూడా దీంట్లో ఎక్కువగానే వేసుకోవాలి. స్వీట్ అంటే నెయ్యి వేసుకోవాలి కదా, స్వీట్ వేసుకుంటేనే ఆ టేస్ట్ వస్తుంది మనకి. ఆ పాకం అంతా మనకి దగ్గర పడిపోయిన తర్వాత ఇదిగోండి, మనకి దగ్గర పడిపోయిన తర్వాత చూసుకొని దగ్గర పడిన తర్వాత ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసేసుకున్న తర్వాత మనకి ఇదిగోండి చక్కగా అన్నం దగ్గర పడిపోయింది. అన్నం దగ్గర పడిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ పెట్టేసేసి పక్కన పెట్టేసేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని మనము నెయ్యి వేసుకొని చక్కగా దీంట్లో జీడిపప్పులు, బాదం పప్పులు, కిస్మిస్లు మనకి ఏం కావాలంటే అవి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని చక్క చక్కటి వాసన గల నెయ్యి వేసుకొని దాంట్లో నెయ్యి కరిగిన తర్వాత మనకి ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకొని వేసుకోవాలి. నచ్చిందా అండి మీకు? నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అంతేనండి. అదిగోండి, నేను నెయ్యి కరిగింది కదా, జీడిపప్పులు వేస్తున్నాను. నేను జీడిపప్పులు కిస్మిస్లు వేస్తున్నానండి. మీకు ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. మనకి నోటికి జీడిపప్పు పలుకు పలుకి ముద్ద ముద్దకి తగులుతూ ఉంటే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఇంట్లో కొంచెం నెయ్యి ఎక్కువే వేసుకోవాలి. అలాగా ఒక గ్లాసు వాటికి నేను యాభై గ్రాములు నెయ్యి చక్కగా వేయించడానికి వేసిన నెయ్యి అంతా దాంట్లో వేసేసి కలిపేసాను. కిస్మిస్లు వేపుతున్నాను. అంతేనండి, చక్కెర పొంగల్ రెడీ అయిపోయింది. ఈ సంక్రాంతికి చక్కెర పొంగల్ చేసి సంక్రాంతి చాలా సంతోషంగా జరుపుకోండి. వన్స్ అగైన్ సంక్రాంతి శుభాకాంక్షలు.